మీ ఇంటి గోడలు ఒకసారి పరీక్షించండి. Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునుగాక. ప్రియమైన వార్లారా, నేను నా కుటుంబంతో విశాఖపట్నంలో ఒక మారుమూల ప్రాంతం రిషికొండ, ఈ ప్రాంతానికి సొంత ఇల్లు విడిచిపెట్టి ఇక్కడికి వచ్చాం. కారణం ఏంటంటే, ఒక మారు నా భార్య కిచెన్ హాల్లో తను నడుస్తుంటే తన వెనకతలకి పైనుండి ఒక ఇటుక లాంటిది రేకుల మీద పడి ఆ రేకులు విరగ్గొట్టబడి వెనకతలు పడ్డాయి అన్నమాట. Just missed. ఇంకొక మారు ఆ బయట ఎవరో ఈ టపాసులు పేలిస్తే మా వరండాలో, అంటే వెనకతల ఇంట్లో అక్కడ కూడా ఒక చిన్న రూమ్ లాగా ఉంటుంది ఆ వరండా, అక్కడ స్లాబ్ ఒక పెద్ద పెచ్చు ధమ్ అని పడిపోయింది. ఈ వర్షాకాలం వస్తే మొత్తం అంతా కారిపోతుంటుంది. ఎప్పుడు ఏది ఎక్కడ పడిపోతుందో తెలియదు. ఎందుకంటే హౌసు 60 years house అండి, అది 60 సంవత్సరాల పైన ఆ ఇంటికి వయసు. నా చిన్నప్పటి నుండి అక్కడే ఉండేవాడిని నేను. అందుకే మేము ఆ ప్రాకారాలు, ఆ గోడలు, ఆ సీలింగు ఇదంతా సరిగా లేదు, ఓల్డ్ అయిపోయింది కదా అని దేవుణ్ణి అడిగితే ప్రార్థన చేసి చేసి చేస్తే ఇక్కడికి రావాలన్నటువంటి ప్రేరేపణ కలిగింది. మేము వచ్చేసాం. ఇప్పుడు ఇది అద్దె ఇల్లు అండి, ఈ అద్దె ఇంట్లో ఉంటున్నాం. అయితే దేవుని బిడ్డలారా, ఆ ప్రాకారాలు, ఆ సీలింగ్ని నేను పరీక్షించి పరిశీలించి ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు అని ఈ కంక్లూషన్కి నేను ఎప్పుడు వచ్చానంటే, రిపేర్ చేయడానికి ప్రయత్నించాం కానీ అవ్వలే. అంతకంత డబ్బులు వేస్ట్ అవుతున్నాయి కానీ రిపేర్ అవ్వటం లేదు. అందుకే ఆ బిల్డింగే కొట్టేసి చేయాలంటే ఇంకొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ మీతో చెప్పడం లేదు నేను. నెహేమియా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనంలో నెహేమియా ఏం చేశాడు అంటే, నెహేమియా తన రాస్తున్న మాట 13వ వచనంలో, నేను రాత్రి కాలమందు లోయ ద్వారము ద్వారా భుజంగపు బావి యొద్ద పెంట ద్వారము దగ్గర వరకు వెళ్ళి అక్కడికి పోయి పడద్రోయబడిన యెరూషలేము యొక్క ప్రాకారము నేను చూశాను. చూడగా దేవుని బిడ్డలారా, అక్కడ చెప్తాడు, అవన్నీ అగ్నితో కాల్చబడినటువంటి ప్రాకారముగా ఉండెను. ఏంటండి, రాళ్ళు కూడా అగ్నితో కాల్చేసి ఉన్నాయి.
అట్టర్ డిస్ట్రక్షన్ అండి టెంపుల్ని. అయితే నెహేమియా ఎవరు? నెహేమియా పట్టించుకోవటానికి గల కారణం ఏంటి? నెహేమియా దైవజనుడు శత్రువుల దగ్గరికి తన అపహరించబడి బందీగా వెళ్ళిపోయాడు. He was an exile. ఆ రాజుగారి దగ్గర ఒకరోజు సమాచారం వచ్చింది, దేవాలయం అంతా పాడైపోయిందయ్యా, మన యెరూషలేము సంగతి ఏంటి అంటే, ఉపవాసం ఉండి ఏడిస్తే రాజుగారికి తెలిసి నెహేమియానే గవర్నర్గా పెట్టి పంపించారనమాట, దేవాలయాన్ని ప్రాకారం ముందు కట్టండి అని. అప్పుడు వచ్చిన తర్వాత నెహేమియా అన్న దైవజనుడు చేస్తున్నది ఏంటంటే రాత్రిపూట, నైట్. ఎందుకంటే ఈ స్థితి తెచ్చినటువంటి శత్రువులు వారికి తెలియకూడదు ఒకటి. రెండోది, రాత్రిపూట వెళుతూ చూస్తే ఎవరు కూడా చూసి ఆ శత్రువులకి సమాచారం అందించకుండా ఉంటారని. అందుకే దేవుని బిడ్డలారా, కొంతకాలం క్రితం నాతో దేవుడు చెప్పారు, నైట్ విజిల్ అనే మాట ఇచ్చారు. అంటే విజిలెంట్గా ఉండి, విజిలెంట్గా ఉండంటే మెలకువగా ఉండి, నిద్ర రానివ్వకుండా, నిద్రపోకుండా నువ్వు రాత్రుళ్ళు ప్రాకారములను బలపరచుటకు నీవు ప్రార్థనలో కనిపెట్టు. నేను మీ ఇంటికి వచ్చి మీ గోడలు ఎలాగున్నాయి, మీ సీలింగ్ ఎలాగున్నది నేను చూడక్కర్లేదు. బాహ్య సంబంధమైనటువంటి విషయాలు అవి. అది తీసుకుని ఆత్మ సంబంధమైన సత్యం చెప్తున్నాను నేను. కనుక మీ జీవితాలు సరిలేవు అంటే, మీ జీవితాలు సొంత ఆలోచనలు బట్టి, స్వార్థం బట్టి, గర్వం బట్టి, అహం బట్టి మీరు నడిపించుకుంటున్నారు మీ జీవితం అంటే, లోక సంబంధమైనటువంటి విధానాల్లో మీరు నడుస్తున్నారంటే, లోక సంబంధమైనటువంటి ఆ పద్ధతులు మిమ్మల్ని ఆకర్షిస్తున్నాయంటే, మిమ్మల్ని చూస్తే మీకు తెలిసిపోద్ది. ఫ్యాషన్ చేయకూడదని నేను అంటం లేదు, ఓకే. మాట తీరు మారకూడదని నేను అంటలేదు, మారాలి. లోక సంబంధమైన తీరులో కాదు. హాయ్ బ్రో, లోక తీరు, లోక తీరు అది. నీవు పిల్లలు కలిగినటువంటి తండ్రివి తల్లివి అయితే ఆ పిల్లలు ఉన్నారు కనుక నువ్వు గౌరవపదంగా నువ్వు బ్రతకటం నేర్చుకోవాలి. ఇంకా ఇమ్మెచ్యూర్గా నువ్వు బ్రతుకుతున్నావంటే something is wrong with your thinking. నీ ఆలోచనలో ఏదో లోపం ఉంది. నువ్వు ఇంకా చిన్నపిల్లోడు కాదు, చిన్నపిల్లవు కాదు. కాబట్టి ఒక క్రమానికి అప్పుడే నువ్వు వచ్చేయాలి. నీవు క్రమంలో లేకపోతే నీ పిల్లలకి ఏం క్రమం నేర్పిస్తావు? నీ కుటుంబంలో క్రమం ఏంటి చెప్పు.
అందుకే రాత్రిపూట మెలకువగా ఉండి మీ కుటుంబ ప్రకారం, మీ జీవిత ప్రకారం సరిగా ఉందా లేదా అని దేవుడి దగ్గరికి తీసుకెళ్ళి ప్రార్థన చేస్తున్నాను. నా ప్రార్థన ఫలించాలని, మీరు ఆశీర్వదింపబడాలని, మీరు అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటూ ఉన్నాను. మీరెవ్వరూ నాకు ఏమి ఇవ్వక్కర్లేదు, ఏం చేయనక్కర్లేదు. నాకు దేవుడు అప్పచెప్పినటువంటి పనిలో నేను నిలకడగా నిలవబడతాను, ప్రయత్నిస్తాను. మీరు సహకరించండి. పరిశుద్ధాత్మ దేవునికి మీరు లోబడి మారండి, ఆశీర్వదింపబడండి. పరిశుద్ధుడ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. దైవజనుల పని ఇదా ప్రభా? చాలా కాలం నేనైతే నెగ్లెక్ట్ చేశాను నీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ, అందుకేనేమో అలాగున్నారని బాధతో నీ పాదాల దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతున్నాను. నీ బిడ్డలకి నైనా నువ్వు అప్పచెప్పినటువంటి బాధ్యత వాళ్ళ కుటుంబాలు కూడా, వారి కుటుంబాలకి వారు కూడా యాజకులు కదా, వారు కూడా అది చేయటం లేదేమో. ప్రార్థన చేయటానికి, కనిపెట్టడానికి, ఆశీర్వదించటానికి మీరున్నారు ప్రభా. నేను విజ్ఞాపనం చేస్తున్నాను, సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.